కేరళలోని మలప్పురంలో ఒక దరిద్రమైన సంఘటన అయితే జరిగింది. అదేమిటి అంటే ఎనిమిదేళ్ల బాలికపై ఒక కన్న తండ్రి, బాలిక అంటం కన్నా ఒక కన్న కూతురుపై ఒక కసాయి తండ్రి దుర్మార్గపు చర్య చేపట్టాడు. ఏంటి అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు అత్యాచారం చేశారు. పాపం ఆ బిడ్డకు తెలియలేదు, ఎందుకంటే కన్న తండ్రి కదా, అది తప్పో ఒప్పో కూడా తెలియని స్థితి. ఎనిమిదేళ్ల బాలిక అంటే ఏం తెలుస్తుంది పాపం. అలా మూడు సార్లు చేస్తే ఎవరికి చెప్పుకోవాలి, లేకపోతే అది తప్పు అన్న విషయం కూడా అమ్మాయికి తెలియలేదు. తర్వాత ఏం చేసిందంటే తల్లికి చెప్పడంతో తల్లికి కోపం వచ్చి అతన్ని నిలదీస్తే అతనికి కోపం వచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోయాట. అయితే అది అక్కడితో ఆగల, ఆ బిడ్డకి అది ఏమిటి అనేది తెలియలేదు. అయితే కానీ క్లాస్ రూమ్లో ఏం జరిగింది అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి అవగాహన కల్పిస్తూ కొన్ని రకాల అవగాహన కార్యక్రమాలు జరుగుతుంటే ఆ బిడ్డకి ఓహో ఇది తప్ప అని అప్పుడు అనిపించిందంట. వెంటనే ఈ విషయం టీచర్ దృష్టికి తీసుకువెళ్తే టీచర్కి పట్టరాని కోపం వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేస్తే ఆ తండ్రిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిస్తే ఏం జరిగిందో తెలుసా? ఆ దుర్మార్గపు తండ్రికి నూట డెబ్బై ఎనిమిదేళ్ల జైలు శిక్ష విధించింది. అయితే చాలామంది చెప్తున్న మాట ఏమిటి అంటే నూట డెబ్బై ఎనిమిదేళ్ల ఎందుకు, ఆ దరిద్రుణ్ణి స్పాట్లోనే ఉరితీస్తే సరిపోతుంది కదా అని. ఎందుకు అంటే అటువంటి వాళ్ళని పెంచి పోషిస్తే ఉపయోగం ఏముంటుంది, ఇంకొకళ్ళు పుట్టకుండా ఉంటారు. ఇటువంటి చెయ్యకుండా ఉండాలి అంటే స్పాట్లో ఉరిశిక్ష విధిస్తే సరిపోతుంది, అంతే కదా.